Hi guys, welcome back to my channel. నేను మీ Sri Satya. Today very special video అనమాట. మా ఫ్రెండ్ అయితే వస్తుంది, సో అందుకే ఎర్లీ మార్నింగ్ లేచాను. ఎప్పుడు ఫైవ్కి లేస్తాను అనమాట, వాళ్ళు ఫోర్ థర్టీకి లేచాను. సో వర్కౌట్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడు బ్రష్ చేసి లోపల కొంచెం క్లీనింగ్ వర్క్ ఉంది, అది చూసుకొని నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఫ్రెష్ అయితే తాగుతున్నాను అనమాట. అయిపోయింది, ఇంకా ఫ్రెష్ అయిపోయి నేనైతే షేక్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట తాగడానికి. సో ఈ షేక్ తాగేసిన తర్వాత మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అయితే ఉంటుంది, భోజనానికి షేక్కి మధ్యలో వేసుకోవాలి. ఆ ట్యాబ్లెట్ నేను వేసుకున్నప్పుడు చూపిస్తాను మీకు. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు అయితే నేను ఏమేమి వెరైటీస్ చేస్తాను చూపించను, లాస్ట్లో చెప్తాను అనమాట. సో దాని ఫేవరెట్ ఐటమ్ ఒకటి అయితే ఉంది ఇందులో, అండ్ ఇంకొకటి అయితే సొంత పెత్తనాలు మనం చేసేది. సో చూస్తూ ఉండండి. ప్లాన్ అయితే అటర్ ఫ్లాప్ అయింది. సో అది వచ్చేలోపు దానికి ఇష్టమైన డిష్ అయితే చేసేద్దాం అనుకున్నా, బట్ వచ్చింది. సో it's okay, తెలిసినా పర్లేదులే. చూస్తూ ఉండండి ఆ డిష్ ఏంటో మీకు కూడా రివీల్ చేసిన స్పెషల్ డిష్ అయితే ఇదే. దాని రియాక్షన్ చూపిస్తాను రండి.
గుర్తున్నాయా? అత్త మన కోసం తింటావా? వీడికి ఇష్టమే.
రాము వాళ్ళు ఏసీ అయితే క్లీన్ చేస్తున్నారు, మొత్తం పార్ట్స్ అన్నీ ఇప్పేసి. సో అన్నయ్య ఏసీ మెకానిక్ కదా, సో అందుకని చెప్పి వచ్చారనమాట. ఆల్మోస్ట్ టైం అయితే లంచ్ టైం అయిపోతుంది. నా కుకింగ్ అయితే సగం సగంలో ఉంది. సో టూ డిషెస్ అయితే చేస్తున్నాను, ఓన్లీ వెజ్. సో చూస్తూ ఉండండి ఏంటనేది రివీల్ చేస్తాను. ఫస్ట్లో అయితే ఎవరికైనా కొత్తగానే ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ వీళ్ళు ఒక టెన్ టైమ్స్ అయితే కలిసి ఉన్నారు. సో ఇంక అందుకని చెప్పేసి కొత్త లేదు. వాడు రాగానే నితిన్ గాడు స్కూల్ నుంచి వచ్చాడు, జతిన్ గాడు. సో వచ్చి ఇద్దరు ఆడుకుంటున్నారు అనమాట. ఆడుకోవడం కంటే ఎక్కువ కొట్టుకోవడం ఉంది వీళ్ళిద్దరికి. ఫుడ్ అయితే తినేసాం అనమాట. ఇంక ఈవినింగ్ స్నాక్స్కి అయితే పావు బాజీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ వెజిటేబుల్స్ అన్ని కుక్కర్ పెట్టేసాను అనమాట. వెజ్జెస్ కొన్ని కట్ చేశాను, ఆనియన్ టమాటో. సో రెసిపీ కావాలంటే విడిగా ఒకసారి నేను షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఏ హడావిడిలో రెసిపీ షేర్ చేయడం అవ్వదు. సో చూస్తూ ఉండండి. ప్రిపేర్ అయిపోయింది అందులోకి కర్రీ. సో ఒకసారి వన్ మినిట్ లైట్ వేస్తాను. సో గ్రేవీ అయితే రెడీ అయిపోయింది అనమాట. సెట్ చేస్తాను. ఏ ప్రెస్ ఒకటి కనబడితే ఒకటి మొహం కనబడితే అది కనబడట్లేదు. భయపడకు, బాగానే బాగుందా పోలేదా? బాగుంది. వచ్చింది కానీ దాంతో టైం స్పెండ్ చేయడం అయితే అస్సలు కుదరలేదు. సో వాళ్ళు వచ్చిన పని ఏంటంటే మేము ఏసీ తీసుకున్నాం అనమాట సెకండ్స్. సో అన్నయ్య వాళ్ళే చూసారు, అది ఫిక్స్ చేయడానికి అయితే వచ్చారనమాట. సో నాకైతే వంట దగ్గరే సరిపోయింది, దాంతో మాట్లాడడానికి కూడా అవ్వలేదు. ఇంకా నిడదవోలులో మాకు వర్క్ ఉంటే అక్కడికి వెళ్ళాం. ఇంకా బాయ్ బాయ్ చెప్పేసాం, ఇంటికి అయితే వస్తాం అనమాట.